హంద్రీనీవా సృజల స్రవంతి ప్రాజెక్టు కాలువ విస్తరణ కోసం ప్రభుత్వం విధించిన గడువు ముగిసినా పనులు మాత్రం పూర్తి కాలేదు. ప్రస్తుతం ఈ పనులు నలభై శాతం మాత్రమే జరిగాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
లక్షలాది ఎకరాలకు ఆయకట్టుకు సాగు భూమి సాగునీటిని అందించాలన్న లక్ష్యంతో ప్రభుత్వం హంద్రీనీవా కాలువ విస్త విస్తరణ పనులను చేపట్టింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో అప్పటి అప్పట్లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండగా ఒక వెయ్యి ముప్పై కోట్ల రూపాయలతో కాలువ విస్తరణ పనులను చేపట్టింది. ప్రధానంగా జీరో నుంచి రెండు వందల ఒకటి కిలోమీటర్ వరకు ఉన్న మొదటి దశ కింద ఉన్నటువంటి ప్రధాన కాలువను విస్తరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగానే అప్పట్లో వెయ్యి ఒక వెయ్యి ముప్పై కోట్ల రూపాయలు కేటాయించగా రెండు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల పనులను గతంలోనే చేపట్టారు. అయితే ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం కాలువ విస్తరణ పనుల వైపు తొంగి అటువైపు ఆ ప్రయత్నాలను కూడా చేపట్టలేదు. గత ప్రభుత్వంలో కాలువ విస్తరణ పనులను పక్కన పడేయడంతో తిరిగి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కాలువ విస్తరణ పనులను చేపట్టడం ద్వారా ఇటు హంద్రీనీవా ఆయకట్టు భూములకు సాగునీరు అందించాలన్న లక్ష్యంతో దాదాపుగా ఆరు వందల ఎనభై కోట్ల రూపాయల పనులను రెండు ప్యాకేజీలుగా విడగొట్టి రెండు కంపెనీలకు పనులను అప్పగి అప్పగించింది. దా శ్రీశైలం రిజర్వాయర్ వెనుక భాగం నుంచి అంటే జీ మల్యాల మొదటి pumping station Handriniva project Sujala Handriniva Sujala Sravanthi project నిర్మాణంలో భాగంగా శ్రీశైలం బ్యాక్ సైడ్ ఉన్నటువంటి వాటర్ నుంచి ఇది మొదటి పంపింగ్ ఇరవై మూడో పంపింగ్ స్టేషన్ నుంచి ఇటు జీడిపల్లి రిజర్వాయర్ వరకు అంటే ఒక జీరో నుంచి రెండు వందల ఒక కిలోమీటర్ వరకు ఉన్న ప్రధాన కాలువను లో రెండు వేల క్యూసెక్ల వరద నీటి ప్రవాహం ఉన్న ప్రస్తుతం ప్రస్తుత నీటి సామర్థ్యాన్ని కాలువ విస్తరణ పనులు చేపట్టడం ద్వారా మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్లను అందించాలన్న లక్ష్యంతోనే కాలువ విస్తరణ పనులను చేపట్టింది. ఇందులో భాగంగా జీరో నుంచి ఎనభై ఎనిమిదో కిలోమీటర్ వరకు కాలువ విస్తరణ పనులను ఒక మెగా కంపెనీకి అప్పగించగా ఎనభై ఎనిమిదో కిలోమీటర్ నుంచి రెండు వందల ఒకటి అంటే అనంతపురం జిల్లా జీడిపల్లి రిజర్వాయర్ వరకు ఉన్న కాలువ విస్తరణ పనులను మరో కంపెనీకి కట్టబెట్టింది. ఈ పనులను ఈ నెల పదో తేదీలాగా పూర్తి చేయాలని కూడా ప్రభుత్వం గడువు విధించింది. అయితే గడువులోగా చేపట్టేందుకు కాంట్రాక్టర్లు ప్రయత్నించినా గత నెల గత నెలలో వాతావరణంలో చోటు చేసుకున్న మార్పుల వలన వర్షాలు కురవడం వలన ఈ కాలువ విస్తరణ పనులకు కొంత ఆటంకాలు ఎదురయ్యాయి. ఇప్పటి వరకు జరిగిన పనులను పరిశీలిస్తే దాదాపుగా కాలువ విస్తరణ పనులు నలభై శాతం మాత్రమే పూర్తయ్యాయి. మిగిలిన అరవై శాతం పనులు కూడా పూర్తి అయితేనే తప్ప మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్ల నీటి ప్రవాహాన్ని ముందుకు తీసుకెళ్లే అయితే అవకాశం అయితే ఉండదు. ఈ పరి ఈ పరిస్థితుల నేపథ్యం ఈ నేపథ్యంలో ప్రభుత్వం జూన్ పదో తేదీ వరకు విధించిన గడువును పొడిగిస్తుందా లేదా అనేది వేచి చూడక తప్పదు. అయితే ప్రస్తుతం హంద్రీనీవా కాలువ ద్వారా మొదటి దశ కింద ఇటు కర్నూలు జిల్లాలో ఎనభై వేల ఎకరాలకు ఆయకట్టు భూములకు సాగునీరు అందించాల్సి ఉంది. ఈ ప్రాజెక్టుకు ట్రయల్ రన్ రెండు వేల పదకొండులో చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆయకట్టుకు సాగునీరును అందించిన వివరాలను పరిశీలిస్తే మాత్రం కర్నూలు జిల్లా రైతాంగం తీవ్రంగా నష్టపోతుందని మాత్రం చెప్పవచ్చు. జిల్లాలో మొదటి దశ కింద ఎనభై వేల ఎకరాలు ఆయకట్టును అఫీషియల్గా చూపుతున్నప్పటికీ కేవలం ముప్పై వేల ఎకరాలకు మాత్రమే సాగునీరును అందిస్తున్నారు. రిమైనింగ్ ఫిఫ్టీ థౌజండ్ ఏకర్స్ ఆయకట్టు భూములకు మాత్రం సాగునీరు పాలకులు చొరవ చూపడం లేదు. గతంలో ఈ ఈ పనులను పరిశీలిస్తే మాత్రం పంది పంది పత్తికొండ నియోజకవర్గం పందికోన వద్ద ఒక రిజర్వాయర్ నిర్మాణం చేపట్టారు. రెండు వేల ఏడు రెండు వేల ఆరు ఏడులో చేపట్టిన ఈ రిజర్వాయర్ నిర్మాణ పనులను రెండు వేల ఇరవై ఐదు నాటికి కూడా పనులు పూర్తి కాకపోవడంతోనే ఆ రిజర్వాయర్లో పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం నిల్వ చేయకపోవడంతోనే రిజర్వాయర్ పరిసరాలలో ఉన్నటువంటి యాభై వేల ఎకరాలకు సాగునీరు అందించే అవకాశాలు లేవు. ప్రధానంగా ఆ రిజర్వాయర్ వద్ద దాదాపుగా కొన్ని పనులు పెండింగ్ ఉన్నాయి. అదేవిధంగా ఆ రిజర్వాయర్ నుంచి కుడి ఎడమ కాలువల కింద యాభై వేల ఎకరాలకు సాగునీరు అందించే లక్ష్యంతో కొన్ని డిస్ట్రిబ్యూటరీ పనులతో పాటు పంట కాలువల నిర్మాణాలు కూడా చేపట్టాల్సి ఉంది. అయితే ఈ యాభై వేల ఎకరాలకు సాగునీరు అందించాలంటే దాదాపుగా రెండు వందల యాభై కోట్ల రూపాయల పనులు చేపట్టాల్సి ఉంది. రెండు వందల యాభై కోట్ల రూపాయలు వెచ్చిస్తే పందికోన రిజర్వాయర్ నిర్మాణం పూర్తి కావడంతో పాటు యాభై వేల ఎకరాలకు సాగునీరు అందించే పంట కాలువలు, డిస్ట్రిబ్యూటరీస్ మొదలైన అన్ని పనులన్నీ పూర్తి అయితే మాత్రం కర్నూలు జిల్లాలో పశ్చిమ ప్రాంతంలో యాభై వేల ఎకరాలు హంద్రీనీవా ఆయకట్టు సాగులోకి వస్తుంది. మరి రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి హంద్రీనీవా విస్తరణ పనులు చేపట్టడం ద్వారా ఆయకట్టు భూములకు సాగునీరు అందిస్తామని ప్రకటిస్తున్న మంత్రి నిమ్మల రామనాయుడు, జిల్లా ఇన్ఛార్జి మంత్రి అయినటువంటి నిమ్మల రామనాయుడు కర్నూలు జిల్లాలో ఆయకట్టు భూములకు సాగునీరు అందించే పనులపై దృష్టి సారించకపోవడంతో ఇటు రైతాంగంలో కూడా కొంత వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఇది ఇక్కడి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ బాబుతో శ్రీనివాస్, స్వతంత్ర న్యూస్, కర్నూలు.